చెప్పండి మేడం, ఈరోజు తిరుపతి తిరుమల లడ్డు విధానం.
ఒకటండి, ఇప్పుడు తిరుపతి లడ్డు అనేది దాని మీద రెండు పార్టీలు అంటే రెండు పార్టీల రాజకీయాలు చేస్తున్నారు. అంటే ఒక తిరుపతి లడ్డు మీద రాజకీయాలు చేయడం అనేది అది మంచిది కాదు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి అనే అనేది అసలు అత్యంత పవిత్రమైన దేవుడు. కోట్లాది కోట్ల ప్రజలు ఆయన ఆయనకు భక్తులు ఉన్నారు. ఈరోజు అంటే ఇక్కడ లడ్డూలో కల్తీ జరిగిందా లేకపోతే నెయ్యిలో జరిగిందా? నెయ్యి అయితేనే కదా లడ్డు తయారయ్యేది. కాబట్టి నెయ్యి అనేదాన్ని పంపించకుండా వీళ్ళు లడ్డు పంపించారు. లడ్డు పంపించినప్పుడు ఏమవుతుంది, లడ్డులో తేడా ఉంది, లడ్డులో కల్తీ ఉంది అనేది నివేదికలో వచ్చింది. అయితే ఇక్కడ అట్లా కాదు, నెయ్యిలోనే ఉంది, నెయ్యిలో డాల్డా కలిపిండ్రు లేకపోతే ఏదనేది చెప్పిండ్రు. కాబట్టి ఇవి ఏమవుతుందంటే ఇది మా ఇప్పుడు కోట్లాది కోట్ల భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈ రాజకీయాలు చేయడం అనేది సరైన పద్ధతి కాదని చెప్పేసి నేను కూడా ఒక వెంకటేశ్వర స్వామి భక్తురాలుగా చెప్తున్నాను. ఎందుకంటే అండి, ఇలాంటివి వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం కొంతమంది ఇరవై నాలుగు గంటలు కూడా వెయిట్ చేసిన రోజులు ఉన్నాయి. మరి ఆ బా ఆయన అంటే అంత నమ్మకం ఉన్న బా వెంకటేశ్వర స్వామిని కూడా రాజకీయం చేయడం అనేది రెండు పార్లు సరైన పద్ధతి కాదు. ఒకటే చెప్తున్నాము, సిబిఐ విచారణ జరిపిస్తే కానీ దాంట్లో ఏం జరిగింది ఏమనేది కూడా ప్రజలకు ఉంటుంది. ఆ లోపల ఇదంతా వెంకటేశ్వర స్వామి దాని మీద డ్యామేజ్ అవ్వడము, భక్తులు మనోవేదన గురవుతారు. ఎందుకంటే అరే దేవుడు, మేము దేవుణ్ణి అది చేస్తుంటే మేము ఇంత కొలుస్తుంటే మా దేవుణ్ణి ఇట్లా చేస్తారనే మనోభావం దెబ్బతినే వరకు ఇది మనం జాగ్రత్తలు తీసుకోవాలి. రాజకీయ నాయ రాజకీయ పార్టీ నాయకులు కానివ్వండి, ఎవరైనా కోర్టు కానివ్వండి, ఇంకెవరైనా కానివ్వండి, ఇట్లాంటివి అనేది ఇట్లాంటి విషయాలలో ఈరోజు మన హనుమంతరావు అన్న కూడా దీని మీద ఇష్యూ చేయడము, దీక్ష చేయడం కూడా జరిగింది. ఎందుకంటే ఏదేమున్నా దేవుడు అనేది చాలా ఎవరికైనా కూడా ఎంత అంటే ఫస్ట్ ఇంట్లోకి వెళ్ళి దేవుని మొక్కిన తర్వాతనే బయటకు వస్తారు. దాన్ని ఏ రకంగా చేస్తున్నారంటే మరి ఈ ఇట్లా దేవ్ భక్తుల మనోభావాలు దెబ్బతీయకుండా, ఎందుకంటే ఇప్పుడు వెంకటేశ్వర స్వామి అంటే మనం చూసినామండి, ఎక్కడ విదేశాల నుంచి వస్తారు వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం. మనం చూస్తున్నాం, మనం ఎప్పుడో ఏప్రిల్ మేలో పోయేది ఉంటే ఒక ఆరు నెలల ముందు మనం టోకన్స్ బుక్ చేసుకుంటున్నాం. ఇవన్నీ ఏమవుతుందంటే దుర్మార్గంగా రాజకీయంగా చేయకుండా ఒక భక్తిని భక్తిలాగానే చేయాలి. ప్రతిదీ రాజకీయం ఎలివేషన్ చేసుకుంటూ అది దాని మీద ఏమైందంటే రూమర్ అయిపోతుంది. ప్రతి నేను కూడా అసలు ఆ విషయం మాట్లాడుతున్నప్పుడు నాకు ఒక బాధ అనిపిస్తుంది. ఏంది దేవుడి మీద కూడా రాజకీయాలు చేయడము, ఆ దేవుడు లడ్డు మీద రాజకీయాలు చేయడం అంటే ఇప్పుడు కోట్ల మంది ప్రజలు లడ్డుని చూస్తుంటే ఒకలాంటి అది అనిపిస్తుంది, ఏంది అనేది. కొంతమంది ఆవునేయి అంటారు, కొంతమంది ఏమో అది కాదు డాల్డా అంటారు, కొంతమంది ఏమో ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా ఏదేదో కల్తీ నెయ్యి అంటారు. అలాంటి అదంటే ఎవరికంటే అది రాజకీయం, దానివల్ల రాజకీయాలు ఏమైనా ఓట్లు పడతాయా? నేను అనేది ఏంటంటే మనోభావాలు దెబ్బతింటాయి. దాన్ని ఇంకా వేరే దేశాలలో కూడా దీన్ని అడ్వాంటేజ్గా తీసుకొని కూడా మాట్లాడే అవకాశం ఉంటుంది. పార్టీలు ఏమన్నా ఉంటే పార్టీల పరంగా చూసుకోవాలి, కానీ ఈ రాజకీయాలు చూసుకోవాలి. ఓట్లు అయిపోయిన తర్వాత, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత రాజకీయం అనేది గవర్నమెంట్ అనేది నడుస్తుండాలి, ప్రతిపక్ష హోదా నుంచి పోవాలి తప్ప చిల్లర రాజకీయాలు చేసుకుంటూ మన మా ఇక్కడ ఉన్న ప్రజల మనోభావాలు దెబ్బతీస్తే అది సరైన పద్ధతి కాదని చెప్పి నేను సంధ్యారెడ్డిగా నేను ఒక భక్తురాలిని, నేను కూడా చాలా భక్తురాలిని. ప్రతి సంవత్సరం కూడా నేను తిరుపతి వెళ్తాను. చాలామంది కూడా తిరుపతి దర్శనం దొరకాలి అంటే కూడా చాలా అదిగా ఫీల్ అవుతాం. ఎందుకంటే ఆయన సన్నిధిలో పోతేనే చాలు, ఒక ఒకలాంటి మెమరబుల్ అంటే మైండ్ అంతా కొంచెం ఆయన దర్శనం చేసుకొని మీరు ఒకసారి రండి, అసలు మీకున్న కష్టాలు కాదు, మీకున్న మైండ్ అంతా ఫ్రెష్ అయిపోయి అంటే అందుకని ఎందుకంటే ఇలా కోట్లాది కోట్ల ప్రజలు, పెద్ద పెద్ద బిజినెస్ నాయకులు ఇలా ఏడుకొండల వాడిని ఆయన చరిత్ర గురించి గొప్ప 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 చెప్పుంటారు. ఏడుకొండలవాడు ఆయన ఒక ఎలాంటి పరిస్థితి నుంచి ఎలాంటి దేవుడు ఎంతమందికి ఏది చేసిండని ఆ విషయాన్ని రాజకీయాలు ఎందుకు, మా కోర్టులు ఉన్నాయి, సిబిఐ విచారణ జరిగిపోతే లడ్డు పంపించే బదులు నెయ్యి పంపించండి, నెయ్యి పంపిస్తే నెయ్యిలోనే కదా మీరు కల్తీ అన్నారు కదా, అది అది ఎవరు కల్తీ చేసిండ్రు, అది ఎవరు తీసుకున్నారు, ఎవరు టెండర్ వేస్తే ఎవరు తీసుకున్నారు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. అది రాజకీయం. కానీ ఇది టీడీపీ వాళ్ళు ఏమంటున్నారు, దీంట్లో కల్తీ ఉందని వీళ్ళు అంటున్నారు. వైఎస్ఆర్ పార్టీ ఏం చెప్తున్నారు, ఇది మేము లడ్డులో కాదు నెయ్యిలో ఉంది అంటున్నారు. What is what are maybe ఏదన్నా ఉండనియండి, ఏదున్నా కూడా భక్తుల మనోభావాలు దెబ్బతీస్తున్నారు. ఇవాళ తెలంగాణ ఆంధ్ర వాళ్ళే భక్తులు కారండి, దేశవ్యాప్తంగా వెంకటేశ్వర స్వామికి కోట్లాది కోట్ల మంది భక్తులు ఉన్నారు. ఆయనకు వాళ్ళ మనోభావాలను దెబ్బతీసిన తర్వాత ఈ రాజకీయాల మీద ఎవరికి ఉంటుందండి? ప్రతిదీ ఎక్కడ చిన్నది, ఇప్పుడు చిన్న పిల్ల దగ్గర నుంచి మొదలు పెడితే ఎనభై ఏళ్ళ ముసలమ్మ వరకు రాజకీయాలు చేస్తున్నారు. ఇది కాదు, ఎందుకంటే రాజకీయాలు వేరు, రాజకీయాలు రోజు రోజుకు దిగజారిపోతున్నాయి. రాజకీయ నాయకులు రాజకీయంగా చేసే విషయాలు చూస్తే కొన్ని అత్యంతంగా గోప్యంగా ఉంచేటి కొన్ని ఉంటాయి. ఇవంతా ఫోకస్ జరిగిన తర్వాత అనరా మీ దేవుణ్ణి మీరే రక్షించుకోలేదు, మీ లడ్డుని మీరే చేసుకుని కొన్ని దేశాలు కూడా మన మీద మాట్లాడే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. ఏదైనా ఉంటే కోర్టు ప్రకారంగా వెళ్ళాలి, చూసుకోవాలి, నివేదిక అక్కడ ఉంది ఏమున్నది అనేది చూసుకోవాలి తప్ప దాని మీద చేస్తే వచ్చేది ఏముంది ఒక మాట చెప్పండి. దీని మీద ఎవరు ఇప్పుడు టీడీపీ బ్లేమ్ అయిపోతుంది, బీ వైఎస్సీపీ వైసీపీ మీద ఒకరి మీ ఒకరు చేసుకున్నట్టు కాదు. భక్తుల మనోభావాలు ఇది విషయం, ఇది వాళ్ళిద్దరు రాజకీయాలు కాదు. ఇవాళ అధికారం ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది. అధికారం ఎవరికి శాశ్వతం కాదు, ఏ పార్టీలకు కూడా కాదు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని భక్తులని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుని కూడా బాధ, వాళ్ళు ఒక బాధ్యతతోని బిహేవ్ చేస్తూ ముందుకు నడవాలి తప్ప ఏదో రాజకీయం మన చేతులు ఉందని చెప్పేసి ఏదో నోరు ఉంది కానీ ఎట్లా పడితే అట్లా మాట్లాడడం అయితే అది మంచి పద్ధతి కాదని చెప్పి నా అభిప్రాయం అండి.